Mutton curry చాలా tasty గా easy గా cooker లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ స్టవ్ పైన పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని 2 బిర్యానీ ఆకులు, షాజీరా, మిరియాలు, లవంగాలు, ఇలాచి, చెక్క, కాస్త వేగాక చీల్చి కట్ చేసుకున్న మిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కాస్త అవి బ్రౌన్గా వేగాక కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. అది ఉడికిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కాస్త ఆయిల్ పైన తేలినప్పుడు సరిపడా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. 3-4 విజిల్స్ అయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయాలి. ప్రెజర్ ఏదైతే ఉంటుందో అది స్పూన్ పెట్టి తీసేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అది కుక్ చేసుకోవాలి. దాంట్లో కొంత గరం మసాలా, ధనియాల పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. గరం మసాలా, ధనియాల పౌడర్ ముందే వేస్తే ఏమైపోతుంది అంటే ముక్కలు కాస్త మంచిగా ఉడకవు అనమాట. అందుకే తర్వాత వేస్తున్నాం. లాస్ట్కి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, tasty and yummy mutton curry ready.